హాయ్, హలో, నమస్తే. నేను మీ Lakhpati business coach and motivational speaker. Last వీడియోలో మనం చెప్పుకున్నాం, సో సేల్స్ టెక్నిక్స్ మీద మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో మనము చర్చించబోయే విషయం వచ్చేసి sales closing techniques. So sales closing techniques లో చాలా సార్లు నేను చూసింది ఏంటంటే, చాలా మంది కస్టమర్స్ ను చివరి వరకు కూడా తీసుకొచ్చి క్లోజ్ అవ్వలేదు. ఎందుకంటే ఆయన వచ్చి డిసిషన్ ఆయన కాదు, వాళ్ళ పేరెంట్స్ డిసిషన్ అక ఇప్పుడు అమౌంట్ లేదంట, కొన్ని వీక్స్ తర్వాత ఆయనకు అమౌంట్ వచ్చినప్పుడు తీసుకుందామనే ఆలోచన. మరి కొన్ని సందర్భాల్లో అయితే కస్టమర్ కి అసలు ప్లానింగే లేకపోవడము, ఇవన్నీ కూడా చూస్తుంటాం. అరే ఆయన ఆ సమయంలోనే ఫోన్ చేస్తే వాళ్ళ బాబాయో మామనో ఎవరికో ఫోన్ చేశారు, వాళ్ళే ఆయనకు తీసుకోకుండా చేశారు అనే కారణాలు మెనీ రీజన్స్ మెనీ రీజన్స్ మనం చూస్తూ ఉంటాం. సో సేల్స్ క్లోజింగ్ టెక్నిక్స్ చాలా ఇంపార్టెంట్ అండి. చాలా మంది చాలా మంది చాలా మంది ఇప్పటికీ స్ట్రగుల్ అవుతున్నారు. సో ఈ టాపిక్ లో మనం వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మీరు సపోర్ట్ చేసినందుకు thank you. So మన యొక్క ఛానల్ ఏదైతే ఉందో, ఈ పాయింట్స్ ఏదైతే ఉందో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ నేను అన్ని కూడా నోటెడ్ చేసుకొని మీకు అందిస్తున్నాను. సో ఇవన్నీ బయట తీసుకుంటే, ఒక ట్రైనింగ్ లో తీసుకుంటే అన్ని కూడా మనము ఏదో ఒక ట్రైనింగ్ లో ఒక మోటివేటర్స్ నో ఒక బిజినెస్ కోచ్ నో తీసుకొని మనం తీసుకుంటుంటాము. మనీ పేడ్ ఉంటుంది. సో వీడియో చూడడంలో మనీ అయితే పే చేయట్లేదు మనం. సో ఫ్రీగా అందిస్తున్నాం కాబట్టి వీడియో నచ్చినప్పుడు లైక్, లేదంటే కామెంట్స్ లో మీకు కావాల్సిన సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది కామెంట్ రూపంలో మనం రాయగలిగితే దాని మీద నేను వీడియో అందిస్తాను మీ అందరికి కూడా. సో సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోందా. సో ఆలస్యం ఎందుకు? Sales closing technique. Sales closing techniques లో నెంబర్ వన్ పాయింట్ వచ్చేసి door on the face technique. Door on the face technique. Customer కి door on the face techniques అంటే ఎలా ఉండాలంటే, దీన్ని ఏ విధంగా నేను చెప్తున్నాను చూడండి. ఒక ప్రోడక్ట్ మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడుకుంటున్నాం. లాస్ట్ సెమినార్ కూడా మనం ఇచ్చింది కూడా రియల్ ఎస్టేట్ మీద ఇచ్చాను కాబట్టి, హై బడ్జెట్ ఉన్న ప్రాజెక్ట్ హై బడ్జెట్ ఉన్న ప్రాజెక్ట్ గనక మనం తీసుకెళ్లి కస్టమర్ ని చూపిస్తే ఆ కస్టమర్ యొక్క బడ్జెట్ చాలా తక్కువగా ఉంటుంది. అంటే చాలా తక్కువ బడ్జెట్ ఉందనుకోని మనకు తెలియదు ఎంత బడ్జెట్ ఉందనేది. చాలా సందర్భాల్లో కస్టమర్ ని మనం అడిగి తెలుసుకుంటాము, బట్ ఓపెన్ అవ్వరు. చాలా మంది నీకెందుకు అంటారు. అంటే మెనీ రీజన్స్ ఉండొచ్చు. బట్ కస్టమర్ దగ్గర మనం వెళ్ళి హై బడ్జెట్ ఉన్న ప్రాజెక్ట్ ని మనం చూపించినప్పుడు ఆ కస్టమర్ యొక్క బడ్జెట్ దానికి సఫిషియెంట్ ఉంటే మాత్రమే చూస్తాడు, లేదంటే రిజెక్ట్ చేసేస్తాడు ఇమీడియట్లీ. నాకు వద్దు ఇంత బడ్జెట్ ఉన్న ప్రాజెక్ట్. ఇప్పుడు నార్మల్ గా మనం షాప్స్ లలో వెళ్ళినప్పుడు ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాం అనుకోండి, ఏదైనా ఒక వస్తువు తీసుకుంటే అక్కడ ఒక ప్రోడక్ట్ వాళ్ళు చూపించడమే ఎలా చూపిస్తారంటే హై బడ్జెట్ అంటే ఒక water bottle two thousand worth, fifteen hundred worth water bottle చూపించినప్పుడు మనం యాక్చువల్ గా వెళ్ళింది ఏంటి, వందకు మూడు బాటిల్ లేదంటే హండ్రెడ్ రూపీస్ ఒక బాటిల్ అలా తీసుకుందామని వెళ్ళినప్పుడు ఆయన ఒక హై బడ్జెట్ ఉన్న ప్రోడక్ట్ చూపించినప్పుడు నో అని చెప్పిన తర్వాత మన బడ్జెట్ లో మనకు చూపించినప్పుడు ఎస్ ఇది మన బడ్జెట్ లో వస్తుందని చెప్పి మనం తీసుకుంటాం. సేమ్ యాజ్ it is ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. హై బడ్జెట్ లో చూపించి కస్టమర్ ని ఆయన బడ్జెట్ లో ఉన్న ఇంకొక ప్రాజెక్ట్ కి తీసుకెళ్లి ఆ యొక్క ప్రాజెక్ట్ ని చూపించినప్పుడు ఎస్ ఇది నా బడ్జెట్ లో వస్తుంది కాబట్టి ఇదే కరెక్ట్ అని చెప్పి ఆయన చెప్పగలుగుతాడు. సో నేను చెప్పేది ఏంటంటే, ప్రతి కస్టమర్ దగ్గర మనం వెళ్ళేటప్పుడు తీసుకెళ్లి సైట్ చూపించేటప్పుడు హై బడ్జెట్ చూపియండి. ఆయన బడ్జెట్ లో ఏదో ఉందో సెకండ్ ఆప్షన్ కింద అది చూపియండి. సో ఫర్ ఎగ్జాంపుల్ రెంటర్స్ చాలా మంది రెంట్ ఇప్పిస్తుంటారు. చాలా మంది రెంటర్స్ ని పది ఫ్లాట్లు చూపించినా కొనరు. అలా కాకుండా ఒక పాత ఫ్లాట్ చూపించారనుకోండి, ఒక twenty five thousand rent thirty thousand rent లో ఆయన చూసి చూడంగానే పాత ఫ్లాట్ చూడ అయ్యో మొత్తం బాగాలేదు కదా, మొత్తం చాలా పాతబడి ఉందని చెప్పి చెప్తారు. అలాంటప్పుడు అదే కస్టమర్ కి ట్వంటీ ఫైవ్ రేంజ్ లో థర్టీలో చూపించిన ఫ్లాట్ కానీ ట్వంటీ ఫైవ్ రేంజ్ లో మంచి ఫర్నిష్డ్ ఉన్న ఫ్లాట్ కనుక చూపిస్తే yeah this is the right flat అని ఇమీడియట్లీ ఆయన రెంట్కు తీసుకుంటాడు. సో ఇలాంటివి ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవచ్చు. సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి మనకి. సో చాలా మంది చేస్తూ ఉంటారు. So high budget to లో బడ్జెట్, దీన్నే ఏమంటామంటే డీకో ఎఫెక్ట్. డీకో ఎఫెక్ట్ అంటే హై బడ్జెట్ ప్రోడక్ట్ ని చూపించినప్పుడు కస్టమర్ నో అంటాడు, ఆయనకు బడ్జెట్ లో వచ్చే ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది చూపించినప్పుడు దాన్ని ఎస్ అంటాడు. సో ఆ విధంగా మనం చూపించాలి. దీంట్లోనే మనకు చాయిస్ మేనేజ్మెంట్ ఉంటుందండి. చాయిస్ మేనేజ్మెంట్ ఎలా అంటే చాలా మంది చాలా సందర్భాల్లో కస్టమర్ ని తీసుకెళ్లి అన్ని ప్రాజెక్ట్ చూపించేస్తారు. ఒక ఐదు ఆరు ప్రాజెక్టులు పొద్దు నుంచి కారులో తిప్పి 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 చివరికి సాయంత్రం వచ్చేసరికి సైట్ లో వచ్చేస్తారు అన్నట్టు. లాస్ట్ లో ఎక్కడైతే పాయింట్ ఉంటుందో ఆ పాయింట్కి వస్తారు. ఆ కస్టమర్ అక్కడికే అలసిపోతాడు, ఏది తీసుకోవాలో కూడా ఇవ్వదు. కానీ మనం ఆయన్ని కూర్చోబెట్టి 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 ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాము. ఆ కస్టమర్ కి చివరికి అసలు మనం ఏం చెప్తున్నామో కూడా వినడు. అంటే అప్పటికే ఆయన ఎనర్జీ అయిపోయింది, ఆయనకి ఇంట్రెస్ట్ వెళ్ళిపోయింది. సో ఒకటి గుర్తు పెట్టుకోండి, very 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 important this one, maximum three maximum three maximum three project మాత్రమే చూపించాలి. మనకున్న పది ఇరవై ఎన్ని ప్రాజెక్టులు ఉన్నా మనకు సంబంధం లేదు, జస్ట్ త్రీ ప్రాజెక్ట్ మాత్రమే చూపించాలి. Minimum is the two, maximum is the three project మాత్రమే చూపించాలి. ఎందుకంటే మనం షాపింగ్ లో వెళ్ళేటప్పుడు శారీ షాప్ లో ఒకైనా వెళితే శారీ షాపింగ్ లో వాళ్ళు తీసుకొచ్చి మూడు శారీసే చూపిస్తారు ఫస్ట్. అది మూడు మనం వద్దనుకుంటేనే ఆ శారీస్ తీసేసి మళ్ళీ ఇవి తీసేస్తారు, అక్కడ ఉంచరు. ఇంకో మూడు తీసుకొచ్చి మళ్ళీ అందులో నుంచే మనం చూపిస్తాం. మళ్ళీ మనము రిజెక్ట్ చేస్తే మళ్ళీ ఇవి తీసుకెళ్లి మళ్ళీ మూడే తీసుకొస్తాడు. అంటే ఇక్కడ త్రీ నుంచే ఆయన ఫైనల్ గా ఒకటి ఇస్తాడు. Two is the minimum, three is the maximum. This is the ratio. మీ అందరికి నా రిక్వెస్ట్, కస్టమర్ ని తీసుకెళ్లి పది ప్రాజెక్ట్ చూపించకండి. Three is the maximum, two is the minimum. This is the very important choice management. So first point అయిపోయింది. సెకండ్ పాయింట్ వచ్చేసి సేల్స్ క్లోజర్ లో మనకు వచ్చేసి second point very important, scarcity close approach. Sales లో second point scarcity close approach. ఇదేంటి, దీంట్లో కస్టమర్ కి ఏ విధంగా మనం ఇది చేయాలంటే క్రియేటివిటీ ఎలా చేయాలంటే అర్జెన్సీ క్రియేట్ చేయాలి. ప్లాట్ లేవు, అయిపోయినాయి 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 కంప్లీట్ అయిపోయినాయి, ఈస్ట్ ఫేసింగ్ కంప్లీటెడ్, ప్లాట్స్ అన్ని ఈస్ట్ ఫేసింగ్ అయిపోయింది. ఒకవేళ బిజినెస్ మ్యాన్ ఎవరైతే షాప్స్ ఎవరైతే బిజినెస్ ఉన్నారో వాళ్ళైతే ప్రోడక్ట్ అయిపోయింది అయిపోయింది, అర్జెన్సీ క్రియేట్, ప్రోడక్టే లేదు, ప్రోడక్ట్ అయిపోయింది, మాల్ లేదు, మాల్ రావట్లేదు. ఆ విధంగా అర్జెన్సీ క్రియేట్ చేయగలగాలి కస్టమర్ కి. సార్ ఈ ప్లాట్ అయిపోయింది, సో ఈ ప్లాట్ అయిపోయింది. ఇక్కడ కూడా ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే అన్ని ఆప్షన్ చూపించకూడదు. జస్ట్ త్రీ అవైలబిలిటీ ఉన్నాయి సార్, మీకు అవైలబిలిటీలో అవి కూడా అయిపోయినాయి, ఇవి రెండు మాత్రమే ఉన్నాయి, రెండిట్లో ఒకటి ఫైనల్ చేసుకుందాం, ఈ రోజు పేమెంట్ చేసుకో. అర్జెన్సీ క్రియేట్, అర్జెన్సీ అనేది క్రియేట్ చేయగలగాలి. అర్జెన్సీ క్రియేట్ చేసి ఆ కస్టమర్ కి టైం ఇవ్వద్దు, టైం అనేది ఇవ్వద్దు. Add deadline, deadline అనేది క్రియేట్ చేయాలి. డెడ్ లైన్ ఎందుకు క్రియేట్ చేయాలంటే ఆ కస్టమర్ కి కొద్దిగా టైం ఇచ్చామంటే ఆటోమేటిక్ గా ఆ కస్టమర్ వేరే ప్రాజెక్ట్ చూడడము, లేదంటే ఎవరికైనా ఫోన్ చేయడము, ఎవరికైనా ఫోన్ చేసి తెలుసుకోవడము, ఇవన్నీ కూడా ప్రాసెస్ జరుగుతుంది. అంత టైం కస్టమర్ కి ఇవ్వద్దు.
డెడ్ లైన్ ఇవ్వాలి. డెడ్ లైన్ లో కూడా ఎలా ఉండాలంటే మనం ఇచ్చే సర్వీస్ ఏదైతే ఉందో ప్రీవియస్ వీడియోస్ లో మనం మాట్లాడుకున్నాము, సేల్స్ టెక్నిక్స్ లో మాట్లాడుకున్నాము, అందులో నేను క్లుప్తంగా వివరించాను. సో ఏదైతే కస్టమర్ ఉంటారో ఆ కస్టమర్ కి మనము యాడ్ డెడ్ లైన్ మనము ప్లాన్ చేసుకోవాలి. Fear of missing out, fear of missing out. ఇందులోనే ఫియర్ అంటే కస్టమర్ కి ఇంతకు ముందు ఏదైతే ప్రాపర్టీ కొన్నప్పుడు మనం ఏదైతే సర్వీస్ ఇచ్చామో లాస్ట్ వీడియోలో చెప్పాను నేను. So fear of missing out, fear of missing out అంటే ఒకవేళ మన ఇంటికి ఏదైనా ఒక హౌస్ క్లీనింగ్ కి ఎవరికైనా పిలిపిస్తే హౌస్ క్లీనర్ చేసేటోడు కార్పెట్ ఏమైనా క్లీన్ చేసేటప్పుడు ఆయన ఏదైనా మనకు చూపించి మొత్తం బ్యాక్టీరియాస్ వచ్చేసినాయి, దీంట్లో ఇక్కడే కూర్చొని తింటారు, హాల్లోనే ఎక్కువ స్పెండ్ చేస్తుంటాం కాబట్టి కార్పెట్ లో బ్యాక్టీరియాస్ ఎక్కువ ఉంటాయి, రోగాలు వచ్చే అవకాశాలు ఉందని ఆయన ఏదో మైక్రోస్కోప్ ఏదో పెట్టి మనకి ఇలా చూపించారనుకోండి, ఇమీడియట్లీ ఎలా రియాక్ట్ అవుతాం? అమ్మో హాని జరుగుతుందని ఇమీడియట్ గా మనం కార్పెట్ మార్చేయడమో లేదంటే ఏమైనా కెమికల్ ఆయన ఉన్న బయింగ్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో అది తీసుకుంటాం. ఆ యొక్క ఫియర్ ఆఫ్ అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అంటే మనం కస్టమర్ దగ్గర మనం ఏ విధంగా అప్రోచ్ అయితే ఏ విధంగా మనకు రిసీవింగ్ అవుతుంది అనేది very important. And now or never, now or never, ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు. సో కస్టమర్ కి ఈ విధంగా చెప్పాలి, సార్ ఇప్పుడు కొనుక్కుంటేనే ఈ ఆఫర్, మీరు ఈ ప్లాట్ చూశారు, ఈ ప్లాట్ అనేది మీకు ఇంత కాస్ట్ అవుతుంది, బట్ సార్ మనకు ప్లాట్లే లేవు, సో అన్ని ప్లాట్స్ అయిపోయినాయి, ఉన్న ప్లాట్ లో ఇది, బట్ ఈ రోజు కొనే కస్టమర్లకు మనం ఇచ్చే బెనిఫిట్ ఇది, సో మనం ఇచ్చే ఆఫర్స్ ఇది. సో ఈ ఆఫర్ అనేది ఓన్లీ ఈ రోజు కొనే కస్టమర్లకే, అది కూడా ఇప్పుడు మీరు ఓకే అంటే దీన్ని బ్లాక్ చేయడానికి దీని స్కోప్ ఉంది. అర్జెన్సీ క్రియేట్ చేయడంలో now are never అనేది వెరీ ఇంపార్టెంట్. ఏదైతే మనకుందో now or never close approach అంటాం దీన్ని. ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు సార్ అని చెప్పి ఆయన చెప్తుండాలి. సార్ ఇప్పుడు పర్చేస్ చేసుకోండి, ఇప్పుడు చేసుకుంటేనే మీకు భవిష్యత్తులో ఇది, రేపు రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది, రేపు రెవెన్యూ స్టాంప్ పెరుగుతుంది. సో ఈ విధంగా అర్జెన్సీ అంటే ఆయనకు ఇప్పుడే క్రియేటివిటీ, ఇప్పుడే క్లోజ్ చేసేటట్టు మార్గాలను మనము తెలుసుకోవాలి. And take away close approach, take away close approach, take away close approach అనేది వెరీ ఇంపార్టెంట్. టేక్ అవే అనేది క్లోజ్ అప్రోచ్ లో దాని మీద నేను ఒక సబ్జెక్ట్ ఇస్తాను మీకు. Hard to get approach, hard to get approach, hard to get approach అంటే ఏంటండి? ఏం లేదు, కాంపిటీషన్ ఎక్కువ ఉంది సార్. లాస్ట్ మంత్ లోనే మనము ఇదే ప్రాజెక్ట్ లో ఒక్క నెలలో ఒక యాభై నుంచి డెబ్బై ప్లాట్లు అమ్మగలిగాము. సో దాంట్లో ఎక్కువ రేషియో ఇది. సో కాంపిటీషన్ చాలా ఉంది మన దగ్గర, కాంపిటీషన్ చాలా ఉంది, కాంపిటీషన్ చాలా ఉంది కాబట్టి మన దగ్గర కస్టమర్ ఈ విధంగా ఉన్నారు. చూస్తున్నారు కదా ఈ రోజు ఎంత మంది ఉన్నారు, ఏ విధంగా పర్చేజ్ చేసుకుంటున్నారు. లాస్ట్ వీక్ వీడియో ఉంటది కదా, ఆ వీడియో షో చేయాలి. లాస్ట్ వీక్ మనం సేల్ చేశాం కదా, ఆ వీడియో ఆయన ముందు కూర్చోబెట్టి చూపించగలగాలి. ఆ కాంపిటీషన్ ని ఆయన ముందు మనము క్లియర్ గా చెప్పగలిగినప్పుడు ఆ యొక్క కస్టమర్ ని అర్జెన్సీ క్రియేట్ చేయగలుగుతాము. స్కార్సిటీ క్లోజ్ అప్రోచ్ లో ఇవన్నీ కూడా వస్తాయి. హార్డ్ టు గెట్ అప్రోచ్ అంటే కాంపిటీషన్ బాగుంది, ఫుల్ కాంపిటీషన్ సార్, చాలా మంది ప్లాట్ ఇక్కడ కొనడానికి రీజన్ రీజనల్ రింగ్ రోడ్ దగ్గరలో ఉన్న ప్రాపర్టీ అని చెప్పి చాలా మంది ఈ విధంగా మనకు ప్రాపర్టీ కొంటున్నారు. రేపు మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి ప్రాపర్టీ, ఈ ప్రాపర్టీ మీకు మంచి అప్రిసియేషన్ వస్తుందని చెప్పి క్లియర్ గా చెప్పగలగాలి. And best time to close approach. ఒకవేళ మీరు జాతకాలు అవి ఫీల్ చూస్తూ ఉంటే, ఎక్కువ ఫాలో అవుతూ ఉంటే కస్టమర్కి చెప్పాలి, బెస్ట్ టైం సార్ ఇది, మీకు ఈ రోజు మంచి రోజు, ఈ రోజు మీరు తీసుకోగలిగితే వెరీ గుడ్ డే, ఈ రోజు చాలా మంచి రోజు, ఏకాదశి, దశమి, చాలా గడియలు బాగున్నాయి, ఈ గడియలో తీసుకున్న వాళ్ళు సో అండ్ సో ఎగ్జాంపుల్ ఏదైనా ఎగ్జాంపుల్ తీసుకొని మనం ఆయనకు best time to close approach అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి కస్టమర్ కి. చాలా ఈ విధంగా మనము ప్లాన్ చేసుకోగలిగితే కస్టమర్ ని ఇది చేయొచ్చు. And next third point, fourth point next వీడియోలో మీకు చెప్తాను. ఫ్లాష్ సేల్ మీద నేను మాట్లాడతాను. And pressure sale technique, flash sale అంటే ఏంటి, ప్రెజర్ సేల్స్ టెక్నిక్స్ ఏంటి, ఈ రెండు పాయింట్లు నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్ గా చెప్తాను. సో అందరూ కూడా వీడియో నచ్చితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.